ప్రభునామానికి మహిమ కలుగును గాక. బాగున్నారు మీ అందరూ? చూడండి, యేసుక్రీస్తు ప్రభు నమ్మిన తర్వాత ఆయన ఎన్నో అద్భుతాలు మీ ఎడల చేశాడు, ఇంకా ఎన్నో చేయబోతున్నాడు. ఎప్పటికీ వాటిని మర్చిపోకండి, ఎప్పటికీ ఆయన స్తుతిస్తూనే ఉండండి. యేసుక్రీస్తు ప్రభు మీ ఎడల తప్పకుండా ఇంకా ఎన్నో చేయబోతున్నాడు. మీ మీదకి వచ్చే ప్రతి అవరోధాలు, ప్రతి విరోధమైన ఆయుధాలు, విరోధమైన కార్యాలు తప్పకుండా అణిచేస్తాడు. గొప్ప ఘనత మీకు ఇస్తాడు. మీరు ప్రభువును మెచ్చుకునే విధంగా, అంటే ప్రభు మనల్ని మెచ్చుకునే విధంగా మన బ్రతుకు మార్చుకుంటే ఇక ప్రతిరోజు ఆయన అద్భుత కార్యములు నీ ఎదుట జరిగిస్తూనే ఉంటాడు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. రెండవ కొరింథీ పదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం, ప్రభు మెచ్చుకునివాడే యోగ్యుడు, కానీ తను తాను మెచ్చుకునివాడు యోగ్యుడు కాడు. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, ఈ మాట ద్వారా ప్రభు మీతో మాట్లాడబోతున్నాడు. అందరూ తను తాను మెచ్చుకుంటూ ఉంటారు, తను తాను గొప్ప చేసుకుంటూ ఉంటారు, తన గురించి అందరికీ తెలియాలని ఆరాటపడతా ఉంటారు, ఆత్రపడతా ఉంటారు. చాలామందికి ఒక అదొక పిచ్చి అనుకుంటా. కానీ నిన్నెవరు మెచ్చుకోవాలా? నిన్ను సర్వాధికారైన ప్రభు మెచ్చుకుంటే నీకు గొప్ప ఘనత, గొప్ప ఆశీర్వాదం, గొప్ప మేలులు ఆయన ద్వారా నీకు అనుగ్రహించబడుతూనే ఉంటాయి. ఎందుకంటే ప్రభు నిన్ను మెచ్చుకోవాలి. అబ్బా, ఎంత బాగున్నాడు నా కుమారుడు, ఎంత చక్కగా నడుస్తున్నాడు, ఎంత చక్కగా నేను చెప్పిన మాట వింటున్నాడని ప్రభు నిన్ను మెచ్చుకోవాలి. ఒక స్త్రీ బైబిల్లో ఆయన మెప్పించిందండి. ఎవరో తెలుసామా? రాహాబ్ అనే వేశ్య. ఈ యొక్క యెరికో పట్టణానికి యెహోషువ ఇద్దరు మనుషులు పంపిస్తే వారిని ఆ ఆ ఊరి రాజుకు అప్పగించకుండా దాచిపెట్టిందండి. మీ దేవుడి గురించి నేను చాలా విన్నాను. ఐగుప్తు దేశం నుంచి మిమ్మల్ని విడిపించినప్పుడు మార్గంలో ఆయన చేసిన అద్భుత కార్యములు, ఐగుప్తు దేశంలో చేసిన ఆశ్చర్యకార్యములు మేము విన్నామయ్యా. విన్నప్పుడు మా గుండె కరిగిపోయింది, మాకు భయం కలిగింది. సర్వాధికారైన దేవాదేవుడే, ఆయనే దేవుడు, ఆయనే రక్షకుడని గొప్పగా పొగిడింది. వారిద్దరిని దాచిపెట్టింది. చూడండి, చాలామంది చాలా విధాలుగా ప్రభువును మెప్పించవచ్చు. కొంతమంది క్రియల ద్వారా, కొంతమంది ప్రార్థన ద్వారా, కొంతమంది ఆరాధన ద్వారా, కొంతమంది దేవునికి ఇవ్వడం ద్వారా, ఎన్నో విధాలుగా ప్రభువును మెప్పించవచ్చు. కానీ ఈ స్త్రీ తన క్రియ ద్వారా ప్రభువును ఘనపరిచింది. ప్రభువు మెచ్చుకునేలా ఆమె చేసింది. వాళ్ళిద్దరిని దాచిపెట్టి చక్కగా వారున్న ప్రాంతానికి మరలా వెనక్కి పంపించింది. ఇవి యెరికో పట్టణం వారు వస్తే అడిగితే, లేరయ్యా ఇప్పుడే వెళ్ళారు, వీళ్ళు త్వరగా వెళ్తే వాళ్ళు మీరు పట్టుకుంటారేమో, ఇటు వెళ్ళారని చెప్పి దేవుడి దేవునికి తన క్రియ ద్వారా మెప్పు పొందింది. ఈరోజు నీ జీవితంలో ఎన్నో అవాంతరాలు, ఎన్నో శోధనలు, ఎన్నో భయంకరమైన కరువులు మన ఇంట్లోకి ఎందుకు వస్తున్నాయంటే ప్రభువు మెచ్చుకునే విధంగా మన బ్రతుకులేదేమో. నేను దేవుని సన్నిధికి వెళ్తున్నానండి, నేను ప్రార్థన చేస్తున్నానండి అని చాలామంది చాలా విధాలుగా చెప్తూ ఉంటారు. కానీ ప్రభువు మెచ్చుకునే విధంగా నీ ప్రవర్తన ఉండాలి. ఆయన నిన్ను మెచ్చుకుంటే, చూడండి, ఈ వేశ్యను ప్రభు మెచ్చుకున్నాడు. ఆ యెరికో పట్టణంలో ఆమె లయపరచబడకుండా, ఆ అగ్నిలో కాలిపోకుండా, ఆ పట్టణం కూలిపోయినట్టు ఆమె కానీ తన వారందరూ కానీ కూలిపోకుండా తన ద్వారా తన కుటుంబాన్ని అంతటినీ, వారసత్వాన్ని అంతటినీ ప్రభు రక్షించాడు. ఎందుకంటే మెచ్చుకున్నాడు, గొప్ప క్రియ చేసావు, నా బిడ్డలను నువ్వు కాపాడి తప్పించావు కాబట్టి నిన్ను నీ కుటుంబాన్ని ఆ శ్రమలో నుంచి తప్పిస్తాను, ఆ శ్రమలో నుంచి విడిపిస్తాను. ప్రభు నిన్ను తప్పించాలంటే ప్రభువుకి ఇష్టకరంగా ఆయన నచ్చే విధంగా నీవు ఉన్నప్పుడు నీ కుటుంబం దీవించబడుతుంది. ఆశీర్వాదాలు కృపాక్షేమములు నీ ఇంటికే పంపిస్తాడు. గొప్ప మాట కదా. ఈ మాట ద్వారా మంచి తీర్మానం తీసుకో, తప్పకుండా ప్రభు నిన్ను దీవించబోతున్నాడు. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ప్రభువును మెప్పించే ఆ యొక్క ప్రవర్తన కలిగిన స్త్రీలుగా, పురుషులుగా, కుటుంబాలుగా ప్రతి బిడ్డలను సిద్ధపరచు నాయన. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వెళుతూ వస్తున్న మార్గం అంతట్లో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నము సఫలం చేయండి. ప్రతి శోధనలో, ప్రతి బంధకంలో, ప్రతి శ్రమలో మరి ఏ విధంగా ఉన్నారో వారందరికీ విడుదల కలిగించు నాయన. ప్రతి సంఘాన్ని దీవించు, ప్రతి సేవకులను దీవించు ప్రభువా. అన్ని విషయాల్లో నీ బిడ్డలందరినీ కాపాడి భద్రపరచమని, రెక్కల నీడలో నడిపించమని ప్రార్థిస్తున్నాం. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న వారందరికీ తోడుగా ఉండండి ప్రభువా. విడిపోయిన కుటుంబాలను కట్టండి, రోగంలో ఉన్న వారిని బాగు చేయండి, రక్షణ లేని వారికి రక్షణ కలిగించండి, జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం జరిగించండి, గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. ప్రతి బిడ్డలను మీ ఆశ్చర్య కార్యముల చేత, అద్భుత కార్యముల చేత నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.